స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ హృదయంలో ఉన్న వాంఛలు, కోరికలు తీరాలంటే నీవు ఏమి చేయాలి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. గనుక వాక్యాన్ని ముగింపు వరకు మీరు వినాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో మీరు షేర్ చేసుకోవాలని, మరి ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేస్తున్నటువంటి వారందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖన భాగము కీర్తనలు ముప్పది ఏడవ కీర్తన నాలుగవ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. యెహోవాను బట్టి సంతోషిస్తే అప్పుడు మీ హృదయ వాంఛలు తీర్చబడతాయి అని లేఖనము సెలవిస్తూ ఉంది. నిజమే స్నేహితులారా, మన జీవితంలో బ్రతుకు కొరకు, భవిష్యత్తు కొరకు, ఉద్యోగం కొరకు, వ్యాపారం కొరకు, మనము చేస్తూ ఉన్నటువంటి ఆయా పనుల కొరకు, జీవిత లక్ష్యం కొరకు మన హృదయంలో ఎన్నో కోరికలను, ఆశలను మనము కలిగి ఉంటాం. జీవితంలో ఏదో సాధించాలని, జీవితంలో పైకి రావాలని, జీవితమును అభివృద్ధి పరచుకోవాలని, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని, మన జీవితంలో ఒక గొప్ప మార్పును మనము అనుభవించాలని ఎన్నో కోరికలను, ఆశలను మనము కలిగి ఉంటాం. అయితే నీ జీవితం యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనే ఆశ మన హృదయంలో ఉండినప్పుడు మన హృదయంలో ఉన్న ఆశలను, కోరికలను నెరవేర్చుకోవడానికి రాత్రనక పగలనక కష్టపడే వారంగా ఉంటాం. అది చదువు సంబంధమైనదైతే ప్రతిరోజు చదవడానికి, ఉద్యోగ సంబంధమైనదైతే పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుచు, ధనమునకు సంబంధించినదైతే ఎక్కువ ధనము సంపాదించడానికి, మరి పదవులకు సంబంధించినదైతే అందరినీ ఒప్పించి ఓట్లు వేయించుకోవడానికి ఎంతగానో ప్రయాస పడేటటువంటి వారంగా ఉంటాం. మనము ఇంతగా ప్రయాస పడినా కొన్నిసార్లు మన హృదయంలో ఉన్నటువంటి ఆశలు, ఆశయాలు, కోరికలు నెరవేరకపోవచ్చు. మనం ఎంత కష్టపడుతూ ఉన్నా మనం అనుకున్న పని నెరవేరకపోవచ్చు. అయితే మన హృదయ వాంఛలను తీర్చేది దేవుడు మాత్రమే అని లేఖనము సెలవిస్తూ ఉంది. మన ఆశలను, ఆశయాలను నెరవేర్చుకోవడం మన శక్తి మీద, మన ప్రయాసము, యుక్తుల వలన సాధ్యము కాకపోవచ్చు. కానీ దేవుడు వాటిని నెరవేర్చేటటువంటి వాడుగా, దేవుడు వాటిని తీర్చేటటువంటి వాడుగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అయితే దేవుడు మన హృదయ వాంఛలను, కోరికలను తీర్చాలని అంటే మనం ఏం చేయాలి? ఏమి చేయాలనంటే మనము చెడ్డతనమునందు, చెడు సహవాసము, చెడు క్రియల యందు సంతోషించక, దుష్టుల మార్గమున నడవక, అపహాస్యకులు కూర్చుండు చోట కూర్చుండక, దేవుణ్ణి బట్టి ఆయన కార్యములను బట్టి సంతోషించేటటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని కార్యములను బట్టి, దేవుని యొక్క ఆలోచనలను బట్టి మనం సంతోషిస్తామో దేవుడు మన హృదయ వాంఛలను తీర్చేవాడుగా ఉంటాడు. రెండవ విషయము, మన మార్గములను దేవునికి అప్పగించుకోవాలి. మన మార్గములను అప్పగించుకోవడము అంటే మన ఆలోచనల మీద, నిర్ణయాల మీద దేవునికి అధికారము ఇవ్వాలి. ఈ రెండు పనులండి. మొట్టమొదటి దేవుని కార్యములను బట్టి సంతోషించాలి, దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా మన ఆలోచనల మీద, నిర్ణయాల మీద దేవునికి అధికారం ఇవ్వాలి. ఈ రెండు కార్యములను మనం ఎప్పుడైతే జరిగిస్తామో వాస్ దేవుడు మన హృదయ వాంఛలను తీర్చేటటువంటి వాడుగా. స్నేహితుడా, ఈరోజు నీ హృదయంలో నీ లక్ష్యం కొరకు కానీ, గమ్యం కొరకు కానీ, చదువు కొరకు కానీ, ఉద్యోగం కొరకు కానీ, భవిష్యత్తు కొరకు కానీ, దేని కొరకైనా నీ హృదయంలో ఒక ఆశ ఉండినట్లయితే నీవు దేవుణ్ణి బట్టి సంతోషించేటటువంటి వాడవుగా, ఆయనతో సహవాసము కలిగినటువంటి వాడవుగా. రెండవదిగా నీ జీవితంలో నీ నిర్ణయాల మీద, నీ ప్రవర్తన మీద దేవునికి అధికారము ఇచ్చినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ హృదయ వాంఛను తీరుస్తాడని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో వారి కుటుంబముల కొరకు, ఉద్యోగం కొరకు, జీవిత లక్ష్యం కొరకు, చదువు కొరకు, జీవితంలో గొప్ప స్థితిలోనికి వెళ్ళాలని, ఎదగాలని, ఫలించాలని, పరిస్థితులు మార్చబడాలని తమ హృదయములయందు ఎన్నో కోరికలను, ఆశలను, వాంఛలను కలిగి ఉన్నారు. అయితే హృదయ వాంఛలను తీర్చడము మీ వలననే సాధ్యము అవుతుంది అని ఎరిగి వారి ప్రవర్తన పైన, నిర్ణయాలపైన మీకు అధికారాన్ని ఇచ్చుచు మిమ్మల్ని బట్టి, మీ కార్యములను బట్టి సంతోషించడానికి ఇష్టపడుతూ ఉన్నారు గనుక వారి హృదయ వాంఛలను తీర్చి మేళ్లతో, ఆశీర్వాదములతో వారిని నింపి వారి ప్రార్థనలను ఆలకించి జవాబును దయచేయుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడయ్యుండి కాపాడునుగాక. ఆమెన్.